రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము, అయితే జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానము వలన కలుగు లాభము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే జ్ఞానమునకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, జ్ఞానము ఆశ్రయాస్పదమంట. అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా జ్ఞానము కలిగి ఉన్నట్లయితే మనం తప్పించుకోవచ్చు. జ్ఞానము ఎంత ప్రాముఖ్యమైనదంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనేక సందర్భాలలో జ్ఞానమును గురించి మనకు వివరించటం జరిగింది. ఒకవేళ జ్ఞానము కొదువుగా ఉంటే అది దేవుణ్ణి అడగాలంట, అప్పుడు ఆయన ధారాళముగా దయచేస్తాడంట. అలాగా మనము జ్ఞానాన్ని స్వతంత్రించుకోవచ్చు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే మానవులుగా పుట్టినటువంటి మనము పుట్టుకతోనే మరి పెరుగుతూ ఉన్నప్పుడు బుద్ధిహీనతలో తయారవటము, మూర్ఖతతో తయారవటము, అన్నీ మనకే తెలుసును అనుకునేటువంటి అహంకారంతో మనం పెరగటం అనేది సర్వసాధారణమైపోయింది. అప్పుడే మనకు దేవుని గూర్చినటువంటి జ్ఞానం అవసరమవుతుంది. ఈ జ్ఞానానికి ప్రారంభం ఎక్కడా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి ప్రారంభమంట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని గైకొని ఆ వాక్యం ప్రకారం నడుచుకొని లోబడి ఉంటే అప్పుడు దేవుడు మనకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. మనకు ఈ లోక జ్ఞానము ఉంది, పరిశుద్ధమైన పరలోక జ్ఞానం ఉంది, రెండూ కూడా అవసరమే. అయితే పరలోక జ్ఞానము నీకు అధికంగా ఉన్నప్పుడు ఈ లోక జ్ఞానం వల్ల మనకు ఉపయోగం చేకూరుతుంది. అంతే తప్ప ఈ లోక జ్ఞానాన్ని నీవు అధికంగా ఉపయోగిస్తూ దేవుడిచ్చినటువంటి పరలోక జ్ఞానాన్ని ఏమాత్రము లక్ష్య పెట్టకుండా ఉన్నట్లయితే ఆ జ్ఞానము నీకు నిరుపయోగం అయిపోవచ్చు. ఎందుకంటే పరిశుద్ధమైనటువంటిది పరలోకం నుంచి వచ్చే జ్ఞానమే. ఈ లోక జ్ఞానంలో పరిశుద్ధత ఉండవచ్చు, లేకపోవచ్చు. అయితే దేవుని నుంచి వచ్చేటువంటి జ్ఞానము మొదట పరిశుద్ధమైనదంట. కాబట్టి ఆ పరిశుద్ధమైన దానిని మనం పొందుకుంటే మిగిలినవన్నీ కూడా మనకు చక్కగా లభిస్తాయి. జ్ఞానం వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. జ్ఞానము నిన్ను ఐశ్వర్యవంతుని చేస్తుంది, జ్ఞానము నిన్ను దీర్ఘాయుష్మంతుణ్ణి చేస్తుంది, జ్ఞానము నీవు సుఖముతో జీవించేటువంటి అధిక సంవత్సరములను గడిపేలాగా ఈ లోకంలో చేస్తుంది. కాబట్టి జ్ఞానం అంత ప్రాముఖ్యమైనది. అయితే జ్ఞానము ఉన్నప్పుడు నీకు ధనము లేకపోతే ఆ యొక్క జ్ఞానము కూడా ఎన్నిక చేయబడదంట.
దానిని కూడా వాక్య లేఖనము స్పష్టంగా చెప్తుంది. ఒక వ్యక్తి జ్ఞానవంతుడై వాని యొద్ద ధనము ద్రవ్యము లేకపోతే ఏ మనిషి కూడా అతని జ్ఞానాన్ని లక్ష్య పెట్టడంట. అందుకే దేవుడు సొలొమోనుకు జ్ఞానముతో పాటు అత్యధికమైనటువంటి ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. దానివల్లనే దేశ విదేశాల నుంచి రాజులు, రాణులు, ప్రముఖులు వచ్చి ఆయన జ్ఞానం గూర్చిన మాటలు వినటానికి ప్రత్యేకంగా సందర్శించడము, ఆ వచ్చినప్పుడు అనేకమైన కానుకలు తీసుకొని రావటము, మరి సొలొమోను అత్యధిక ఐశ్వర్యవంతుడిగా ఉండటం వల్ల ఇది సంభవించడము మనము చూస్తున్నాం. కాబట్టి జ్ఞానము ఉపయోగమే కానీ ద్రవ్యము లేని జ్ఞానము నిరుపయోగం అవుతుంది. దానిని ఎవరూ లక్ష్య పెట్టరు. అలాంటి జ్ఞానముతో కూడిన మాటలు ఎవరూ చెవికి ఎక్కించుకోరన్నమాట. అందుకే జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము అని ఇక్కడ కూడా వాక్యలేఖనంలో మనకు స్పష్టంగా చెప్తున్నారు. మరి ద్రవ్యము అంటే ధనము కూడా మనకు అన్నిటికీ అక్కరికి వస్తుంది. అయితే దానిని ఎలాగో ఉపయోగించాలి అనేది మనకు తెలిసి ఉండాలి. ధనమును మనము చక్కగా ఉపయోగించగలిగినట్లయితే దేవుడు ఆ ధనాన్ని కూడా మనకు అనుగ్రహిస్తాడు. నీవు ధనాన్ని గనక హ్యాండిల్ చేయలేకపోతే దేవుడు ఒకవేళ నీకు ఆ ధనాన్ని ఇవ్వలేకపోవచ్చు. ఎందుకంటే దాని ద్వారా మేలు కంటే కీడే అధికంగా ఉంటుంది. కాబట్టి దానిని సరిగా మనము గనక ఉపయోగించుకోలేకపోతే దానివల్ల నష్టాలు అధికంగా ఉంటాయి. కాబట్టి అనేక మంది జీవితాల్లో ధనం అనేది రాకుండా ఉండటానికి కారణం అది. నీకు ధనము అధికంగా కావాలా? మొదట జ్ఞానాన్ని పెంచుకో. ఎప్పుడైతే ఆ ధనాన్ని నీవు కంట్రోల్ చేయటానికి, హ్యాండిల్ చేయటానికి ఆ జ్ఞానాన్ని పొందుకుంటావో అప్పుడు దేవుడు తప్పనిసరిగా ధనాన్ని అనుగ్రహిస్తాడు. అదేవిధముగా జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షిస్తుందంట. ఇదే జ్ఞానము వల్ల కలుగు లాభము. ఎలాంటి అపాయకర స్థితిలో ఉన్నా సరే జ్ఞానము వల్ల నీకు ఉపాయం అనేది తోస్తుందంట. దాని ద్వారా నీవు ఆ విపత్కర పరిస్థితిలో నుంచి తప్పించుకొని ముందుకు సాగిపోతావు. అది జ్ఞానం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనము. ఇంకా అనేకమైన ప్రయోజనములు జ్ఞానం వల్ల ఉన్నాయి. అసలు ఈ సృష్టినే దేవుడు తన యొక్క జ్ఞానం చేత సృష్టించటం జరిగింది. మరి అలాంటి గొప్పది జ్ఞానము. ఎందుకంటే మనం చూసినప్పుడు ప్రకృతిని కానీ, మన చుట్టూ ఉన్న పరిసరాలను కానీ, భూమి ఆకాశములను కానీ మనము పరిశీలించినట్లయితే దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి ఆ జ్ఞానం ఏమిటో మనకు తెలుస్తుంది. అంతేకాదు, మనము మన యొక్క నిర్మాణాన్ని మనం తీసుకున్నట్లయితే మన యొక్క తల్లి కడుపులో మనం పిండముగా ఎలాగో ఎదుగుతున్నాము, ఎలాగో బయటకు వచ్చాము, మనకు ఎలాగో అంతరింద్రియాలు అవయవాలు ఎలాగో ఏర్పడ్డాయి, మనకు మాట ఎలాగో వచ్చింది, మనకు ఆలోచన ఎలాగో వచ్చింది, మనకు తలంపులు ఎలాగో వస్తున్నాయి, మన నడకలు, మన చూపు, ప్రతిదానికి మనకు అనుగ్రహింపబడినటువంటి గొప్పతనము, అవన్నీ కూడా చూస్తే దేవుని యొక్క జ్ఞానము అసాధ్యమైనదిగా మనకు కనబడుతుంది. ఆయన ఎంత జ్ఞానం కలిగిన వాడు! ఒక మనిషి శరీరంలో ఎన్ని ఎముకలు ఉండాలి, ఎన్ని కండరాలు ఉండాలి, ఎంత రక్తము ఉండాలి, ఏ రీతిగా అనేవి అన్ని కొలతలు పెట్టినటువంటి ఆయన జ్ఞానము అసాధ్యమే కదా. అదేవిధముగా ఏ కొండ ఎంత ఎత్తుగా ఉండాలి, సముద్రం ఎంతవరకు మాత్రమే రావాలి, ఎన్ని అలలు వచ్చినా అది ముందుకు దాటి రాకుండా మరలా వెనక్కి వెళ్ళటము, ఇవన్నీ కూడా మనము ఒక్కసారి ఆలోచించినట్లయితే దేవుని యొక్క జ్ఞానం అనేది దానిలో కనబడుతుంది. అలాంటి జ్ఞానవంతుడైనటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము జ్ఞానమును పొందుకోవుట అనేది అత్యవసరము. జ్ఞానం అనేది ఏదో వస్తే వచ్చిందే అనుకోవటానికి లేదు. ప్రతి ఒక్కరూ జ్ఞానాన్ని పొందుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఈ లోకంలో మనకు వచ్చేటువంటి సమస్యలలో 99% జ్ఞానము లేకపోవటం వల్ల మాత్రమే వస్తాయి. మనము జ్ఞానముతో అడుగులు వేయకపోవటం వల్ల, జ్ఞానముతో ఆలోచించకుండా ఆవేశంతో తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల అవన్నీ కూడా మనకు సంభవిస్తాయి. అదే నీవు దేవుని యొద్ద నుంచి జ్ఞానాన్ని గనక పొందుకున్నట్లయితే అనేకమైన సమస్యలను నీవు తప్పించుకోవచ్చు. అవి నీ జీవితంలో అసలు రాకుండా కూడా నీవు చేసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, జ్ఞానము అంత ప్రాముఖ్యమైనది కాబట్టి ఆ జ్ఞానాన్ని మనమందరము పొందుకుందాము. కొదువుగా ఉన్నా పర్వాలేదు, దేవుడే చెప్పాడు కదా, నన్ను అడుగుడి ధారాళముగా ఇస్తాను ప్రతి ఒక్కరికి, ఎవ్వరికీ కాదనకుండా నేను జ్ఞానాన్ని దయచేస్తానని దేవుడే చెప్పాడు. కాబట్టి దేవుని యొద్ద నుంచి ఆ జ్ఞానాన్ని పొందుకొని జ్ఞానముతోనే ఈ లోకంలో జీవిద్దాం, ప్రార్థించుకుందాం. గొప్ప దేవ, పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక్కసారి ఉదయకాలం మమ్మల్ని నీ వాక్యంతో దర్శించి అద్భుత రీతిగా నీ వాక్యంలో ఉన్న మర్మాన్ని తెలియపరిచారు. అవునయ్యా, జ్ఞానము ఎంత శ్రేష్టమైనదో, ఎంత పవిత్రమైనదో, మాకు ఎంత ఆశ్రయాస్పదమైనదో, మాకు ఎలాగ అక్కరికి వస్తుందో, మా ప్రాణమును ఎలాగ కాపాడుతుందో, మాకు దీర్ఘాయువుని ఎలాగ ఇస్తుందో, దానివల్లే మాకు ఐశ్వర్యం ఎలాగ కలుగుతుందో, ఇవన్నీ కూడా పొందుపరిచి జ్ఞానమును గూర్చిన విశిష్టతను మాకు తెలియపరిచినందుకు నీకే వందనాలు. మరి జ్ఞానముతో పాటు ద్రవ్యము కూడా ప్రాముఖ్యమని చెప్పి ఉన్నావు కదా. మరి ఎందుకంటే భేదవాని యొక్క జ్ఞానము తృణీకరింపబడుతుంది అని నీ యొక్క వాక్యలేఖనమే సెలవిస్తుంది. కాబట్టి నా దేవా, ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీ పరిశుద్ధ పరలోక జ్ఞానంతో నింపండి. దానితో పాటు ఐశ్వర్యంతో కూడా నింపండి. ఎందుకంటే మేము జ్ఞానయుక్తులమై ఉండి బేదలమైతే ఎవ్వరూ మా మాటలు చెవికి ఎక్కించుకోరు. కాబట్టి మరి ఆ యొక్క ఐశ్వర్యమును జ్ఞానముతో పాటు మాకు అనుగ్రహించండి. అదే విధముగా ఐశ్వర్యమును తగు రీతిలో మేము ఉపయోగించటానికి కూడా ఆ జ్ఞానాన్ని కూడా మాకు అనుగ్రహించండి. నాయనా, నీ నామాన్ని ఘనపరిచే వారముగా, నీ క్రియలలో పాలు పంచుకునే వారముగా, నీ యొక్క పనుల నిమిత్తము నీవు మాకిచ్చిన ఐశ్వర్యాన్ని మేమందరము ఉపయోగించగలగటానికి తగిన రీతిలో దానిని వ్యయపరచటానికి నీవు మాకు ఆ సామర్థ్యాన్ని, ఆ జ్ఞానాన్ని ఇచ్చి మమ్మల్ని జ్ఞానముతోనూ ఐశ్వర్యంతోనూ సంపూర్ణముగా నింపి నీ నామ మహిమ ఘనతార్థమై మమ్మల్ని అందరినీ హెచ్చించవలసిందిగా. మరి ఎందుకంటే సొలొమోను కంటే గొప్పవాడు అయినటువంటి పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు కాబట్టి ఆ పరిశుద్ధాత్మ శక్తితో మేమందరము దీన్ని స్వతంత్రించుకుని ఆశీర్వదింపబడేటట్లు నీ కృప మా అందరి ఎల్లా విస్తరింపజేసి నడిపించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొని ఆశీర్వదింపబడుచున్నాము తండ్రి. ఆమేన్.